disastarRajaSaab అని చెప్పి చాలామంది ఇన్స్టాలో అయినా ట్విట్టర్లో అయినా బాగా ట్రెండ్ చేస్తున్నారు. ఎవరు ట్రెండ్ చేస్తున్నారు? యాంటీ ఫ్యాన్స్ ఏం ట్రెండ్ చేయట్లే. ఎందుకంటే ప్రభాస్కి యాంటీ ఫ్యాన్స్ ఉండరు, అందరూ కూడా ఆయన్ని ఇష్టపడతారు. ఉదాహరణకి నాతో పాటే ఒక ఎన్టీఆర్ అభిమాని, ఒక పవన్ కళ్యాణ్ అభిమాని, ఒక చిరంజీవి అభిమాని, ఒక రామ్ చరణ్ అభిమాని చాలామంది వచ్చారు. వాళ్ళంతా కూడా సినిమా హిట్ అవ్వాలి అని చెప్పి బలంగా కోరుకున్నటువంటి వ్యక్తులే. ఎవడైనా సరే ప్రభాస్ అన్న జోలికి రాడు, ప్రభాస్ అన్న ఇది కాదు. ఎవర్రా మరి డిజాస్టర్ రాజాసాబ్ అని చెప్పి ట్రెండ్ చేస్తున్నారు అని చెప్పి డీటెయిల్లోకి వెళ్తే ప్రభాస్ అన్న అభిమానులే. ఎస్, మీరు వినేది నిజమే, చాలా డిసప్పాయింట్ అయ్యారబ్బా. ఎందుకంటే ప్రభాస్ అన్న కూడా ఈ సినిమా గురించి బాగా ఎలివేట్ చేసిండు, మారుతి ఓవర్ యాక్షన్ చేసిండు. ఇంత మట్టికి చూడనటువంటి ప్రభాస్ను చూస్తారు. లాస్ట్ 20 నిమిషాలు పగిలిపోద్ది. అసలు క్లైమాక్స్ వేరే లెవెల్, జోకర్ క్యారెక్టర్ వేరే లెవెల్, రాజాసాబ్ పెద్దని క్యారెక్టర్ వేరే లెవెల్. ఇవన్నీ బాగా నూరి ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే పూసారనమాట. ఇక టికెట్ రేట్ సైతం లెక్క చేయకుండా, చలి సైతం లెక్క చేయకుండా థియేటర్కి వెళ్ళి కూర్చున్నారు. కానీ మారుతి మట్టికి రాడ్డు దింపేసిండు అందరికీ. దాంతో చాలామంది తిడుతున్నారు, చాలామంది డిజాస్టర్ రాజాసాబ్ అని చెప్పి ట్రెండ్ చేస్తున్నారు. దాంట్లో ప్రభాస్ అభిమానులు ఎక్కువగా ఉంటారు. గమనార్హం. మీరు ఏ ప్రభాస్ అభిమాని అడగండి, సినిమా ఎలా ఉందిరా అంటే సినిమా సంగతి తెలియదు కానీ ప్రభాస్ చాలా బాగున్నాడు రా అంటాడు. ప్రభాస్ చాలా బాగున్నాడు, నేను నమ్ముతా, నేను ఒప్పుకుంటా కూడా. కానీ సినిమా సంగతి మనం మాట్లాడుకోవాలి.